సార్ నమస్కారం నరేష్ గారు.
సార్.
నరేష్ గారు బాగున్నారా?
బాగున్నాండి.
ఓకే ఓకే నరేష్ గారు దాదాపు ఫోర్ మంత్స్ అయిందా సార్ మనం మాట్లాడుకోబట్టి?
అవునండి, ఫోర్ మంత్స్ అయిందండి.
ఫోర్ మంత్స్ అయింది.
అవును సార్.
ఆర్పిఎస్ పరిచయం మనకు ఫోర్ మంత్స్.
అంతేనండి.
Okay okay okay.
అర్జున్.
అయితే ఆర్పిఎస్ ఈ సంవత్సరం మీరు వాడారు నరేష్ గారు.
వాడామండి.
ఆర్పిఎస్ నేను వస్తూ ఉంటేనే, దారిలో వస్తూ ఉంటేనే నరేష్ గారు మాకు చెప్పారు, మొత్తం ఇక్కడి నుంచొని మొత్తం టోటల్గా అందరం కూడా ఏంటంటే మేము అంత ఆర్పిఎస్ ఎక్కిచ్చాము సార్, బాగుంది సార్ రిజల్ట్ అని చెప్పి అంటూ ఉన్నారు.
అందరికి చెప్పేశానండి. అవును అవునండి,
అసలు మన రైతులందరూ హ్యాపీగా ఉన్నారా సార్ ఆర్పిఎస్ వాడిన రైతులందరూ?
చాలా బాగుందండి ఇది.
సార్
అంత ఇప్పటికి త్రీ టైమ్స్ ఎక్కించామండి.
ఓకే,
చాలా మంచి రిజల్ట్ ఉందండి. అసలు ఫ్లవరింగ్ డ్రాప్ లేదండి అసలు.
వెనక్కు పోండి. ఓకే
మన చేను కూడా పచ్చదనం మంచి వైల్తోనే మంచి బాగా వస్తుందండి చేను.
ఓకే. అంటే మీరు అంటే ఏం గమనించారు సార్? మీరు ఒక మంచి రైతు యాక్చువల్గా నరేష్ గారు అంటే, పూర్ణ గారు అంటే, ఇక్కడ సత్యనారాయణ గారు, మీరందరూ కూడా ఏంటంటే ఒక మంచి, అంటే ఇక్కడ దాదాపు నాకు భయం అయింది, అంటే కౌలే డెబ్బై ఎనభై వేల రూపాయలు పెట్టి
అవునండి. అవునండి.
చేస్తూ ఉన్నారు.
చూడా.
కౌలే డెబ్బై ఎనభై వేల రూపాయలు పెట్టి మీరు వ్యవసాయం చేస్తూ ఉన్నారు.
అవునండి.
మరి ఇలాంటి సిచ్యువేషన్లో అంటే గతంలో ఉన్న అంటే దానికి ఇప్పుడు ఆర్పిఎస్ వాడుతున్న దానికి ఏమన్నా తేడా మీరు గమనించారా? గ్రోతింగ్లో కానీ, దాని ఎదుగుదలలో కానీ, క్రాప్లో కానీ?
అవును, తేడా ఉందండి. ఫస్ట్ మీరు చెప్పేప్పుడు సత్యనారాయణ దగ్గర తీసుకుని ఒక లీటర్ ఎక్కించామండి వేరే బిట్టుకి, ఒక ఎకరాకి.
ఓకే ఓకే
ఆ తర్వాత మిగిలిన వీటికి వేరే మందు ఎక్కించామండి.
ఓకే
వాటికి వీటికి చాలా తేడా ఉందండి. ఇందులో క్రాప్ డ్యామేజ్ లేదండి అసలు. క్రాప్ ఫ్లవరింగ్ అనేది రాలేదు.
ఓకే ఓకే.
కొమ్మలు కూడా బాగా పెరిగాయి. మంచి చిట్టి కనుపుతో వచ్చింది. బాగుందండి రిజల్ట్. దానికి దీని రిజల్ట్ తేడా వచ్చాకే మళ్ళీ మీ దగ్గర మేము టిన్నులు ఆర్డర్ పెట్టామండి.
ఎన్ని టిన్నులు పెట్టుకున్నారు సార్?
పెట్టామండి ఇప్పటికి ఇరవై ముప్పై టిన్నులు పెట్టాం కండి ఇప్పటికి పెట్టామండి.
ముప్పై టిన్నులు పెట్టారు అంత, ముప్పై టిన్నులు పెట్టారు.
అవునండి,
ఓకే ఓకే సార్, ఓకే, చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు నరేష్ గారు చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం టోటల్గా ఇదంతా కూడా ఇరవై రెండు ఎకరాలు మొత్తం టోటల్గా. ఒక కటింగ్ కూడా నరేష్ గారు కంప్లీట్ చేశారు.
అయిపోయింది.
ఇది త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్. ఇదంతా కూడా గోదావరి ఒడ్డున ఉంది.
అవును
ఇది గోదావరి ఒడ్డున మొత్తం టోటల్గా ఎటు చూసినా కానీ ఏంటంటే కంప్లీట్గా ఇదంతా కూడా గోదావరి ప్రాంతం. ఇదంతా కూడా ఈ గోదావరి ప్రాంతంలో నరేష్ గారు లాంటి రైతులు, ఎడ్యుకేషన్ ఉన్న రైతులు, ఆర్పిఎస్ ఎవరి చేతిలోనైతే ఆర్పిఎస్ పడుతుందో సార్, కొద్దిగా ప్రోగ్రెసివ్ ఫార్మర్ చేతిలో పడాలి.
అవునండి. అదే అదే సార్. అవును
నరేష్ గారు లాంటి చేతిలో పడ్డది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఈ వ్యవస్థ అంతా కూడా ఏంటంటే అక్కడి నుంచో ఇక్కడి వరకు సార్ ఆర్పిఎస్ ఇట్లా నరేష్ గారు అని మా అందరికి ఇచ్చాడు సార్, మేము అందరం తలా రెండు టిన్నులు తీసుకున్నాం, తలా మూడు టిన్నులు తీసుకున్నాం, ఎక్కిచ్చాం సార్, బాగుంది సార్ రిజల్ట్ అని చెప్పి వాళ్ళందరూ హ్యాపీగా చెప్తుంటే చాలా హ్యాపీ అనిపించింది సార్.
సార్ మీకు అవునండి, అందరూ వాడారండి.
నరేష్ గారు నరేష్ గారు చాలా చాలా ధన్యవాదాలు. ఒక్కటే సార్, RPS seventy six అనేది ఏంటంటే తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి రావటానికి రైతుకు ఈరోజు భారతదేశంలోనే ఒక నెంబర్ వన్ ప్రోడక్ట్ సార్.
అవును సార్. అవునండి, బాగుందండి.
రెండవది ఏంటంటే ఇది ఐదు లీటర్ల టిన్ను లీటర్ బాటిల్ త్రాగినా కానీ ఏం కాదు సార్, అంత న్యాచురల్.
అవునా సార్? అవునండి.
లీటర్ బాటిల్ త్రాగినా కానీ ఏం కాదు, అంత న్యాచురల్ ప్రోడక్ట్ ఇది. ఇది భూమికి కానీ, రెండోది ఏంటంటే మొక్కకు కానీ, రెండోది పర్యావరణానికి కానీ ఎలాంటి హాని చేయని ఉత్పత్తి ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ సార్.
అవునండి. అవును
కాబట్టి దీంట్లో రైతులే మా భాగస్వాములు, రైతులే భాగస్వాములు.
అవును సార్.
ఒక రైతు తన పెట్టుబడిని తగ్గించుకోవటానికి ఆర్పిఎస్ అనేది బాగా వాడాలి సార్. దీంట్లో ఏంటంటే మన ఇప్పుడు పదహారు పదిహేడు సంవత్సరాలు దిగ్విజయంగా మనం ఆర్పిఎస్ని ముగించిన సందర్భంగా భారతదేశంలో ఒక వినూత్నమైన మార్పు తీసుకురావటానికి, రైతుని ఎడ్యుకేట్ చేయటానికి మీ ముందుకు ఆర్పిఎస్ ఇంకా బాగా వస్తూ ఉన్నా సార్.
సార్.
ఇదంతా కూడా చూడండి నరేష్ గారు, చాలా ధన్యవాదాలు. మీరు ఇక్కడ మంచి రైతులకు బాగా సర్వీస్ చేస్తూ ఉన్నారు. చూడండి ఆర్పిఎస్ యొక్క రిజల్ట్ ఇదంతా కూడా క్రాప్ ఎటు చూసినా కానీ ఏంటంటే మొత్తం టోటల్గా ఇదంతా కూడా చూడండి పచ్చదనంలో ఎలాంటి తేడా అనేది కనబడతా లేదు. రెండవది ఇది డిసెంబర్ మంత్.
అవును సార్.
నేను ఇప్పుడు మళ్ళీ రైతులకు నేను చెప్తున్నాను, మళ్ళీ నేను ఏప్రిల్ మంత్లో వస్తాను, మార్చి ఎండింగ్.
సార్. సార్.
అంటే జనరల్గా మా నినాదం అంతా కూడా ఏంటంటే దిగుబడి ఎక్కువ రావాలి. మరి దిగుబడి ఎలా ఎక్కువ వస్తుంది?
సార్.
దిగుబడి ఎక్కువ రావాలి అని అంటే క్రాప్ అనేది ఎక్కువ రావాలి. క్రాప్ ఎక్కువ రావాలి క్రాప్ ఎక్కువ రావాలి అన్నప్పుడు ఏంటంటే తోట పెరగాలి.
రావాలి. తోట క్రాప్ ఎక్కువ రావాలి, తోట పెరగాలి.
తోట అనేది హైట్ అనేది ఆ క్రాప్ ఒకసారి చూపెట్టండి సార్. ఎంత కూడా చూడండి క్రాపు నాణ్యత ఏ రకంగా ఉందనేది, క్వాలిటీ అంటే మనకి ఇక్కడ మొత్తం టోటల్గా ఏంటంటే క్వాలిటీ కూడా బాగా
కొమ్మకుళ్ళు రావటం వల్ల.
వస్తూ ఉంది. ఇదంతా కూడా చూడండి, ఇదంతా ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ యొక్క రిజల్ట్ మిత్రులారా. నమస్తే, నమస్కారం.